నమస్తే, TV999 news కి స్వాగతం. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం తీసుకువస్తున్న 4 కార్మిక లేబర్ కోడ్లను ఉపసంహరించుకోవాలని డిమాండ్లు చేస్తూ దేశవ్యాప్త సమ్మెలో భాగంగా ఈరోజు ఐటీసీ లిమిటెడ్ పిఎస్పిడి భద్రాచలం యూనిట్ సారపాక పరిశ్రమ గేటు ముందు 4 నల్ల చట్టాలు ప్రతులను తగలబెట్టి నిరసన వ్యక్తం చేయడం జరిగింది. సందర్భంగా సిఐటియు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కార్యదర్శి కామ్రేడ్ ఏజే రమేష్ మాట్లాడుతూ దుర్మార్గమైన కార్మిక లేబర్ కోడ్లను కేంద్ర ప్రభుత్వం కార్మికులపై బలవంతంగా రుద్దాలని చేస్తోంది. ఇప్పటికీ బీజేపీ పాలిత ప్రాంత రాష్ట్రాలలో ఈ చట్టాలను అమల్లోకి తీసుకువస్తున్నాయి. మన రాష్ట్రంలో కూడా చట్టాలను అమలు పరిచేందుకు తగిన గైడ్ లైన్స్ రూపొందించవలసిందిగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంపై కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తీసుకొచ్చింది. ఇక నేపథ్యంలో యావత్ కార్మిక సంఘం సంఘటితమై కార్మిక లేబర్ కోడ్ను రద్దు చేసేంత వరకు పోరాటం చేయవలసిన అవసరం ఉందన్నారు. స్థానిక కార్మిక సంఘాల నాయకులు మాట్లాడుతూ కాంట్రాక్టు కార్మికుల స్కిల్ మ్యాట్రిక్స్ వీఆర్ఎస్ స్కీమ్ వెంటనే అమలు చేయాలని, నూతన కార్మికులకు అమలు చేస్తున్న సిఎల్ C4L మరియు B1L వెంటనే ఉపసంహరించాలని, 13వ వేతన ఒప్పందంలో లేని పెండింగ్ అంశాలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బీఆర్టీయు అధ్యక్షులు శ్రీ సానుకోము శంకర్ రెడ్డి, ఐటీసీ భద్రాచలం సిఐటియు కార్మిక సంఘం ప్రధాన కార్యదర్శి శ్రీ వెంకటేశ్వర్లు మరియు యూనియన్ జనరల్ సెక్రటరీ శ్రీ మహమ్మద్ అబ్దుల్ సాబీర్ మరియు సిఐటియు కాంట్రాక్ట్ కార్మిక సంఘం నాయకులు, అలాగే పిఎం నాయకులు శ్రీ బత్తుల వెంకటేశ్వర్లు, కార్మిక సంఘాల నాయకులు కొండారెడ్డి నరసింహారావు, సోము శ్రీనివాస్ రెడ్డి, యూసుఫ్ బిట్రా, సాయిబాబా, రఫీ, దయాకర్, బాలిరెడ్డి, వెంకటరామారావు తదితరులు అధిక సంఖ్యలో కార్మికులు పాల్గొనడం జరిగింది.
కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత, కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత, కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత. సాధిద్దాం, సాధిద్దాం, 8 గంటల పని సాధిద్దాం, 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 సాధిద్దాం.
రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లు వెంటనే. కార్మికులకి ఉరితాళ్లుగా మారిన నాలుగు లేబర్ కోడ్లు వెంటనే. కార్మికులు ఉరితాళ్లుగా మారిన నాలుగు లేబర్ కోడ్లు వెంటనే. నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చి కార్మికుల మీద భారం మోపే బీజేపీ మొండి వైఖరి. కార్మికుల పని భారం పెంచుతూ తీసుకొచ్చిన లేబర్ కోడ్ల వెంటనే. బీజేపీ ప్రభుత్వం మొండి వైఖరి, నరేంద్ర మోడీ మొండి వైఖరి. రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లు వెంటనే. కొనసాగించాలి పాత 29 కార్మిక చట్టాలు వెంటనే. కొనసాగించాలి పాత 29 కార్మిక చట్టాలు వెంటనే. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత, కార్మికుల ఐక్యత. రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లు వెంటనే. నాలుగు లేబర్ కోడ్లు వెంటనే. నాలుగు లేబర్ కోడ్లు వెంటనే.
నైట్ షిఫ్ట్ లో కూడా మహిళలు పెట్టుకోవచ్చు అని చెప్పేసి కొత్త లేబర్ కోడ్ లో ఉంది. అంటే సమాన పని సమాన వేతనం ఉండదు, మహిళలకి భద్రత ఉండదు, కార్మికులకి పని గంటలు పెంచే దుర్మార్గమైన నిర్ణయం ఉంది. కాబట్టి ఈ లేబర్ కోడ్లు ఈ రోజు కార్మికుల్ని పీల్చి పిప్పి చేసి ఇవాళ కార్మిక హక్కుల్ని కాలరాసేటువంటి ఈ దుర్మార్గమైనటువంటి నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ఈ రోజు సిఐటియు, బిఆర్టీయు, ఐఎన్టీయూసీ, ఏఐటిసి, హెచ్ఎంఎస్, దేశంలో ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాలు, బిఎంఎస్ మినహా అన్ని కార్మిక సంఘాలు ఒక తాటి మీదకి వచ్చి ఈ రోజు బ్లాక్ డేగా అమలు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ మొత్తం ప్రభుత్వ రంగాన్ని సర్వనాశనం చేస్తున్నారు. అన్ని ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రైవేట్ వాళ్ళకి అమ్మేస్తున్నారు. ఈ రోజు కార్మికులకు ఉన్నటువంటి హక్కులు కోల్పోయేటువంటి ఈ నిర్ణయానికి వ్యతిరేకంగా జరిగేటువంటి ఈ బ్లాక్ డే సందర్భంగా మోడీ గారు తీసుకొచ్చిన ఆ 4 లేబర్ కోడ్ల కాగితాల్ని, ఆ ప్రతుల్ని దగ్ధం చేసేటువంటి కార్యక్రమానికి ఈ రోజు మన అన్ని ట్రేడ్ యూనియన్లు తీసుకున్నటువంటి ఈ నిర్ణయం. కాబట్టి ఇక్కడ హాజరైన పర్మనెంట్ ఎంప్లాయీస్, కాంట్రాక్ట్ కార్మికులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, రాబోయే రోజుల్లో ఈ లేబర్ కోడ్లు కార్మికులకు ఉరితాళ్లుగా మారే పరిస్థితి వచ్చింది. ఆ ఉరితాళ్ల నుంచి మన జీవితాల్ని, మన యొక్క ఉద్యోగ భద్రతని, ఉపాధిని రక్షించుకోవాలంటే పోరాటాలు తప్ప మరో మార్గం లేదు. అట్లాంటి పోరాటానికి బీజేపీ.